సొంత ఖర్చులతో రోడ్డుకి ఇరువైపులా ముళ్ల పొదలను తొలగించి ప్రయాణికుల ఇబ్బందిని తొలగించారు బీజేపీ నాయకురాలు పాలకుర్తి జడ్పీటీసీ కందుల సంధ్య. విలేజీ రామగుండం నుంచి లింగాపూర్ వరకు రోడ్డుకి ఇరువైపులా ఉన్న ముళ్ల పొదలు మరియు పిచ్చి చెట్లు దట్టంగా పెరిగి ప్రతిరోజు నిత్యం బస్సులు, ఆటోల్లో ప్రయాణించే ప్రయాణికుల రాకపోకలకి తీవ్ర ఇబ్బందిగా మారేది. ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులను గ్రామ ప్రజలు స్థానిక బీజేపీ నాయకురాలు పాలకుర్తి జడ్పీటీసీ కందుల సంధ్యారాణి దృష్టికి తీసుకెళ్లగా వారు సానుకూలంగా స్పందించారు. ఆదివారం మరి జేసీబీ సాయంతో రోడ్డుకి ఇరువైపులా ఉన్న ముళ్ల పొదల్ని, పిచ్చి మొక్కల్ని దగ్గరుండి మరీ తొలగింపజేశారు. ప్రయాణికులకి కలిగిన అసౌకర్యాన్ని వారి సొంత ఖర్చులతో దగ్గరుండి తొలగించినందుకు గాను గ్రామ ప్రజలంతా హర్షం వ్యక్తం చేశారు.
లింగాపూర్ నుండి రామగుండం వరకు దాదాపు 3-4 కిలోమీటర్ల దూరము ఏదైతే రోడ్డుకి ఇరువైపులా తుమ్మ చెట్లు అలాగే ముళ్ళ పొదలతోటి ప్రయాణికులకి ప్రతిరోజు కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. మరి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసేటోళ్ళు కావచ్చు, ఆటోలలో, వివిధ వాహనాలలో వెళ్ళే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా మారి మరి ప్రయాణికులంతా కూడా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా వారి విజ్ఞప్తి మేరకి ఇవాళ సొంతంగా సొంత ఖర్చుతోటి ఈరోజు జేసీబీ పెట్టించి రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి ముళ్ళ పొదల్ని అలాగే పిచ్చి మొక్కల్ని, తుమ్మ చెట్లని మొత్తం కూడా తొలగించడం జరుగుతూ ఉన్నది దగ్గరుండి. ఎప్పుడైనా ప్రజలకు ఇబ్బంది ఉన్నదంటే మరి వెంటనే స్పందించి ప్రజల సౌకర్యార్థం ఏదైనా కూడా చేయడానికి ముందుటటువంటి వ్యక్తులుగా ఇవాళ వారు మా దృష్టికి తీసుకురాగానే మరి దగ్గర ఉండి ఇవాళ ఈ రోడ్డును క్లీన్ చేపించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఎక్కడైనా ఎప్పుడైనా ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా తప్పకుండా మేము అందుబాటులో ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.